వామ్మని దండం పెడితే ఒక పైస కాదు, రెండు పైసలు కాదు, ఏకంగా ఏడు వందల కోటి మింగిరాట ఈ కడుపట్టిన ఎగదులు. ఎంత పని చేసిందో చూడు.
ఆగమైనారా ఓ గొల్ల కురుమలారా, ఎగదన్నుకపోయినారా మీకు వచ్చే ఫలాన్ని. ఆగమైనారా ఓ గొల్ల కురుమలారా, ఎగదన్నుకపోయినారా మీకు వచ్చే ఫలాన్ని. గొర్రెల పంపిణీ స్కాములో అధికారులు బాగుపడ్డారా, డీడీలు కట్టి గొల్ల కుర్మలు లబోదిబోమన్నారా. హరే రే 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 రే, ఎంత పని ఆయ కదరా. సర్కారు అధికారులు బ్రోకర్లు కుమ్మక్కయ్యి ఏడు వందల కోట్ల రూపాయలు అమాంతం మింగిరటనుల్లా. ఇక ఈ స్కామ్లో పశుసంవర్ధక శాఖ సీఈఓ రామచంద్రతో పాటు ఓఎస్డి కళ్యాణ్ సార్ కూడా ఏసీబీ అధికారులకు పట్టుబడరటనుల్లా. మొత్తానికైతే అరెస్ట్ అయ్యి కూసుర్రాట. హబ్బరకొండ, ఏడు వందల కోట్లకు ఎసరు పెట్టి గొల్ల కుర్మల నోటికాడి ముద్దను గుంజుక తిన్న ఈ దగులుబాజీగాళ్లను ఇక మరి సర్కారు ఏ రకంగా మరి వీళ్లకు సన్మానం చేస్తుందో ఏం కొత్త అని ఎదురు చూస్తూ ఉన్నారటనుల్లా యావత్ తెలంగాణ జనాలు.